ఎన్నికలు సమీపిస్తున్న వేళ mahabubnagar జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ brs కి కాంగ్రెస్ ఉందా, బీజేపీ ఏమన్నా ఉందా? brs నుంచి ఎమ్మెల్యే మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే కాంగ్రెస్ నుంచి మాజీ ఎమ్మెల్యే yennamsrinivasreddy ఉన్నారు. మనతో పాటు mahabubnagar నియోజకవర్గానికి చెందినటువంటి మహిళలు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సార్.
Mahabubnagar లో పరిస్థితి ఎట్లా ఉంది? ఇక్కడ కాంగ్రెసా brs ఎవరు గెలిచే అవకాశం ఉంది? బీజేపీకి ఏమైనా అవకాశం ఉందా?
సార్ ఇప్పుడు ఉన్న పరిస్థితి అయితే కాంగ్రెసే వస్తుంది సార్ ఖచ్చితంగా. ఎందుకంటే telangana వచ్చిన తర్వాత చాలామంది నిరుద్యోగులే ఉన్నారు. నాకు అందరూ ఉద్యోగాలు వస్తాయి అనుకున్నారు.
ఉద్యోగాలు వస్తాయి అనుకున్నారు,
నేనైతే మెగా డిఎస్సి వేస్తారు అనుకున్నా కానీ మినీ డిఎస్సి వేశారు. దానివల్ల నేను అసలు డిఎస్సికే అప్లై చేయలేదు సార్. కాబట్టి నేను కాంగ్రెసే వస్తుంది. చాలామంది చాలామంది డిఎస్సికి అప్లై చేయలేదు, నేనే కాదు చాలామంది అప్లై చేయలేదు. చాలా తక్కువ వచ్చినాయి అప్లి అప్లికేషన్స్ తక్కువ వచ్చినాయి చాలా డిఎస్సికి. నేను కూడా అప్లై చేయలేదు అందుకని. ఇంకా
సో అనుకున్న మీరు ఉద్యోగాలు రాలేదు, చాలా మంది బాధపడుతున్నది.
అనుకున్న ప్రకారంగా అసలు చాలామంది లేడీస్ ఏడుస్తున్నారు. నాతో పాటు నా ఫ్రెండ్స్ అందరూ కాల్స్ చేసి ఏడుస్తున్నారు, ఏం జాబ్ రాదు ఏం రాదు, ఏదైనా ప్రైవేట్ స్కూల్లో చూసుకోవాలి అని మాట్లాడుతున్నారు. అట్లా అలాంటి అవకాశం ఉన్నందుకు ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది, telangana మాత్రం రాదు.
ఓకే, సో మీరు కూడా కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటున్నారు.
అవును సార్, కాంగ్రెస్కే
Mahabubnagar లో మెజారిటీ అంటే ముస్లింలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ ఓట్లన్నా ఎవరికి పోయే అవకాశం ఉంటుంది?
అంతా కాంగ్రెసే ఉంటుంది సార్, కాంగ్రెస్.
అంత కాంగ్రెస్. brs నుంచి రెండు సార్లుగా శ్రీనివాస్ గౌడ్ ఎమ్మెల్యే, మంత్రి కూడా చేసిండు, ఎట్లా ఉంది?
వా- వాళ్ళదంతా మామూలుగానే ఉంది సార్, అంతా కాంగ్రెసే ఉంది ఎక్కువగా ప్రచారం మాత్రం మొత్తం కాంగ్రెసే వస్తుంది.
ఓకే, డెవలప్మెంట్ కానీ అభివృద్ధి కానీ ఏమైనా జరిగినాయా ఆయన అంటే ఆయన ఉన్నప్పుడు?
మామూలే సార్, మామూలుగానే, అంత ఎక్కువ ఏం లేదు, మామూలుగానే.
సో మొత్తానికి కాంగ్రెస్కి ఓటేయాలంటారు, ఓటేయాలా కాంగ్రెస్ గెలవాలని కోరుకుంటున్నారు?
కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెసే వస్తుంది, కాంగ్రెస్కే ఓటేస్తారు జనాలు.
yennamsrinivasreddy ఎమ్మెల్యే అవుతాడు.
అవును సార్, yennamsrinivasreddy అవుతాడు ఎమ్మెల్యే తప్పకుండా.
ఓకే, రైట్, thank you అండి.
Okay, thank you sir.